హలో అందరికీ, welcome to my channel natural recipes in Telangana. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. టేస్టీ టేస్టీగా స్పైసీ స్పైసీగా ఏమన్నా తినాలనిపించినప్పుడు ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ముందుగా
ముందుగా 3-4 ఉడకపెట్టుకున్న బంగాళదుంపల్ని స్మాష్ చేసేసుకొని ఇందులోకి పచ్చిమిర్చిలు వేసుకోవాలి. ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి, కొద్దిగంత జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఏమైనా గరం మసాలా ఉంటే గరం మసాలా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందులో వాటర్ పోయని అవసరం లేదండి, ఎందుకంటే బంగాళదుంపల జిగు అనేది జిగితోటే మొత్తం ముద్దలాగా అవుతుందన్నమాట. వాటర్ పోయాల్సిన అవసరం లేదు, వాటర్ పోస్తే పల్చగా అయిపోతుంది. ఇప్పుడు ఆ ముద్దలోంచి ఒక పెద్ద సైజు ముద్ద తీసుకొని కొద్దిగంత ఆయిల్ వేసేసుకొని మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, చపాతీ కర్రతోటి కొంచెం మెల్లమెల్లిగా తిప్పుకుంటూ మనం స్ప్రెడ్ చేసేసుకొని ఈక్వల్గా చేసేసుకోవాలి. చూసారా, ఇలా డబ్బా షేప్గా ఈక్వల్గా చేసేసుకోవాలి. చేసేసుకొని కట్ చేసుకోవడమే. మనకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ఉంటాయో అలా కట్ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. బయట క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా మరిన్ని న్యాచురల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఒకటికొకటిగా నెమ్మదిగా తీయాలి. అవి అతుక్కుపోయి ఉంటాయి, కట్ చేసినా కానీ అతుక్కుపోయి ఉంటాయి. మెల్లమెల్లగా తీసేసి ఒక ప్లేట్లో వేసి కొద్దిగంత పొడి బియ్య పిండి చల్లేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఒక్కొక్కటిగా మనం చేసుకున్న ఫింగర్స్ అనేవి వేసేసుకోవాలి. అవి వేసిన 5 మినిట్స్ వరకు అసలుకే కదుపుకూడదండి. అవి కింద కొద్దిగా అతుక్కపోయి ఉంటాయి. ఒకవేళ అవే ఫ్రై అయితే అవి తేలుతూ ఉంటాయి అన్నమాట. మనం ఫస్ట్ ఒక 5 మినిట్స్ కదపకూడదు. చూసారా, ఇలానే తేలిపోతాయి పైకి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసి సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలా ఈవినింగ్ స్నాక్స్ లాగా వాళ్ళకి చేసేయండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేలోగా చేసి పెడితే వచ్చిన తర్వాత తింటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సాస్ ఎలా చేయాలో మన ఛానల్లో అప్లోడ్ చేశాను, లాస్ట్కి లింక్ ఇస్తాను, చూసేయండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.